అంటే అది పండగ ముందర పడినాడు మేడం.
అది మా అన్నది లేదు ఇంతోటి.
పండగ ముందరే జాయిన్ కావాలంటే ఇంకా సెలవులు వచ్చినామని ఇక్కడ ఊరికి వచ్చినాం దసరా ముందర.
లేదు, బాగాదప్పా.
ఏది?
ఇంకా ఇక్కడే ఊరికి.
ఇప్పుడు
ఇది మొత్తం ఒకటే కోత కోస్తారు కదా మీరు? గ్యాప్ ఉంది చూడు అసలు.
అవును మేడం.
సో కాయ చూడు ఇన్ని నుంచి ఆడి దాకా రెండు స్టెప్పులు కాయలు.
ఇది ఫ్రాక్చర్ అయింది మేడం. బైక్ వేసుకుని కింద పడినారు, ఫ్రాక్చర్ అయింది, కట్టు కట్టినారు అది.
3.5 నెలలు అయింది.
ఇప్పుడు దీన్ని వేసిన కాడి నుంచి ఎట్లుంది? మొక్కలు ఎట్లా ఉన్నాయి, ఎట్లా పెరిగినాయి, ఏంది?
మాకంటే బాగుంది సార్. కాయగానే బాగా సెట్టింగ్ అయ్యేది.
నాకు సెప్టెంబర్ టైంలో నువ్వు ఫోన్ చేసినావు కదా?
అవును.
సెప్టెంబర్ టైంలో.
అప్పుడు ఏమైందంటే వర్షం ఎక్కువైంది కదా, వర్షం ఎక్కువై కాసి అంత ఇదల్లా అంత కుసుని పడి అంత ఇట్లా అయిండే. నానేమనుకుంటే ఇంకా ఇది ఎట్లా, ఇదేమో నెత్తి మీదకి వస్తుందో ఏమని కాసి అని ఫస్ట్ నీకు అడిగితే ఆమె నీకు వాట్సాప్ పెడితే కదా, అది వచ్చి కాసి వాట్సాప్ పెడితే సార్ ఇట్లా పరిస్థితి ఇట్లా ఇది, ఇది ల్యాండ్ ఇట్లా ఏదా, ఇది వెరైటీ ఇట్లా ఏదా అని కాసి నీకు మాట్లాడితే నీకు మా చూద్దాం ఇంకొక వారం చూద్దామని నీవంటూ ఆమె అతనికి వాట్సాప్కి చేస్తే ఎవరికి రామాంజనేయులకి. అతనికి చేసినాక అతనికి లేదు మంది ఒక కిట్టు కొట్టు తర్వాత చూద్దాంలో ఆలోచిద్దామని అతనికి చెప్పా. బట్ అతని ధైర్యం ఇచ్చా, అతని ఇచ్చా, నీవు ఇస్తే ఒక కిట్ దీనికి సపరేట్ ఒక కిట్ ఎక్స్ట్రా కొడితే దీనికి ఇది ఈ వెరైటీ కాటికే కొట్టినాక ఇంకా టర్నింగ్ పాయింట్ అయినాక ఇంకా అందు నుండి మనం కంటిన్యూ చాలు చేసినాము.
ఇంకా కంటిన్యూ చేసుకుంటూ వచ్చినాం. అప్పుడు సపోజ్ మనం కిట్టు ఇప్పుడు మనం వాళ్ళు విన్న నమ్మకం. ఇప్పుడు అన్న ఏం చెప్తుండంటే మనల్ని నాకు ఫోన్ చేసిండు, ఫోన్ చేసి ఫోటోలు పెడితే పీకేస్తా అంటే ఎట్లా ఇన్ని రోజులు పెంచినావు, దున్నినావు, మొక్కలు వేసినావు, కలుపు తీసినావు కదా, ఎట్లా బురద ఉంది కదా, బురద తగ్గేదాకా వేడి చేయి, అది ఫోన్ చేస్తాను. ఎట్లా ఆగు, అది ఆగు, ఒక వారం మందు కొట్టి ఒక వారం ఆగు, బాగుంటే ఉంచుదాం లేకపోతే పీకేద్దు అని చెప్పిన. ఎందుకు చెప్పిన అంటే ఇటు ఇప్పుడు మనం వాళ్ళు విన్న నమ్మకం. ఇప్పుడు అన్న ఏం చెప్తుండంటే మనల్ని నాకు ఫోన్ చేసిండు, ఫోన్ చేసి ఫోటోలు పెడితే పీకేస్తా అంటే ఎట్లా ఇన్ని రోజులు పెంచినావు, దున్నినావు, మొక్కలు వేసినావు, కలుపు తీసినావు కదా, ఎట్లా బురద ఉంది కదా, బురద తగ్గేదాకా వేడి చేయి, అది ఫోన్ చేస్తాను. ఎట్లా ఆగు, అది ఆగు, ఒక వారం మందు కొట్టి ఒక వారం ఆగు, బాగుంటే ఉంచుదాం లేకపోతే పీకేద్దు అని చెప్పిన. ఎందుకు చెప్పిన అంటే నేను ఎప్పుడు పండిలేదు కదా, ఆయన ధైర్యం ఇంకా ఎక్కువ ఇచ్చిండు.
అవును, ఆయన
ఏంటంటే ఆయన ఆల్రెడీ రోజు కొడుతుంటాడు, మన మందు 3 సంవత్సరాల నుంచి వాడుతున్నాడు, తిప్పుకుంటుంది అనేది ఆయనకి నమ్మకం ఎక్కువ ఉంది, మనకన్నా ఎక్కువ నమ్మకం ఆయనకు ఉంది కాబట్టి చెప్పిండు.
ఎక్కువ ఎక్కువ ఎందుకంటే అతను సన్నగున్నప్పటి నుండి ఇదే ఫీల్డ్లోనే ఉండాడు అతను.
ఫీల్డ్లో ఉన్నాడు, మందు పనితనం చూస్తున్నాడు, కొట్టమన్నాడు.
అది కొట్టిన తర్వాత దారికి వచ్చింది.
దారికి వచ్చినది.
ఇప్పుడు దీనికి మొత్తం ఎన్ని రౌండ్లు కొట్టుంటావు మందు?
దీనికి మొన్న కొట్టినాను, 8వ రౌండ్ కొట్టినాను ఈ చేనుకి.
8వ రౌండ్ మొన్న కొట్టినావు. ఇంకా వేరే ఏమన్నా మందు పడ్డదా దీని మీద?
ఏమో మరి రూపాయి తెచ్చుకాసి మేము కొట్టలేము.
కెమికల్ మందు అనేది వల్ల.
యా కెమికల్ అని ఎట్లుండేదానికి ఈ సంవత్సరం చూసలేము, పోయిన సంవత్సరం చూసలేము. ఇప్పుడు 2 సంవత్సరాలే మనము ధరణి కంపెనీ వాడుతూ ఉండాము.
మీకు ఇప్పుడు కాపు పరిస్థితి ఎట్లా ఉంది? మీకు కాపు ఎట్లా బాగా అనిపిస్తుంది?
కాపు చూడు సార్, నాను ఇది వెరైటీ కొత్తగా పెట్టినాను, ఈ సంవత్సరమే పెట్టింది. కాపు అంటే సూపర్ వచ్చింది, కాపు బాగా వచ్చినది, ఏం ప్రాబ్లం లేదు ఇంతవరకు. ఇంకోటి మంది ధరణి కంపెనీ ఆయిల్స్ వాడతాం కదా, ఇది సైనింగ్ ఉంటుంది ఒకటి, మచ్చకాయ అనేది లేదు మా తోటలోన. వేరే తోటల కింద మనం చూసినాము, దాంట్లో కింద లేదు.
కెమికల్ కొట్టిన దాంట్లో మచ్చకాయలు ఉన్నాయి.
కెమికల్ దాంట్లోనూ మచ్చకాయ 90% ఉండదు. మనం పొద్దున పోయి ఉంటాం కదా, అది చూసినాము, ఇంకొక చూసినాము.
ಹೋಗಿರಪ್ಪ.
మీరు ఖర్చు చూసుకుంటే ఖర్చు పరిస్థితి ఎట్లుంది?
ఖర్చు చూడు సార్ అంటే మంది ఇది చాలా చాలా తక్కువ, చాలా తక్కువ ఇది.
ఇప్పుడు మీరు 8 సార్లు కొట్టినావు.
మాము 8 కిట్లు 8 సార్లు కొట్టినాను. స్టార్టింగ్లోన నేను 2 కిట్లు వాడుతుంటే, ఇప్పుడు 3 మాటల 3 కిట్లు వాడుతూ ఉన్నాను.
3 కిట్లు,
ఇదే వచ్చి కాసి 3 ఎకరాలు ఉండదు.
3 ఎకరాలు.
3 ఎకరాలు
3 సార్లు నుంచి ఒక్కొక్క ఎకరానికి ఒక కిట్టు కొట్టినావు.
ఒక కిట్ కొట్టినాను.
ఫస్ట్ 2 సార్లు మాత్రం 2 కిట్లు 3 ఎకరాలకు కొట్టినావు.
లేదు, 4 సార్లు 5 సార్లు 2 కిట్లు వేసినాను.
4 సార్లు 2 కిట్లు వేసినావు. 3 సార్లు ఒక్కొక్క కిట్ వేసినావు ఎకరానికి.
3 సార్లు ఒక్కొక్క కిట్ వేసిన ఎకరాకి.
ఇప్పుడు రైతులు ఒక్కసారి గమనించండి, మన ఈ ఫస్ట్ 5 రౌండ్లేమో 2 కిట్లు వేసి 3 ఎకరాలకు కొట్టినాడు. లాస్ట్ 3 రౌండ్లేమో ఎకరానికి వచ్చి ఒక కిట్టు చొప్పున కొట్టినాడు. ఇంక ఇది తప్పితే వేరే ఏముంది ఈ తోట మీద వల్లేదు. ఈ కాపు పరిస్థితి చూడండి, ఈ ఖర్చు చూడండి ఒకసారి. మీరు రైతులు ఒక్కసారి దయచేసి గమనించాల. ఇప్పుడు ఇదే పరిస్థితిలో ఉన్న ఇదే కాపులు ఉన్న తోటలు ఎగ్జాంపుల్ ఇంతే కాపు పట్టినాయి మీ కెమికల్లో కూడా ఉండి ఉండొచ్చు. ఉన్న తోటలకి మీరు ఖర్చు ఎంత పెట్టుకొని ఉంటారు అనేది చూడండి, దీనికి ఖర్చు ఎంత అవుతుంది అనేది చూడండి. రైతు బాగుపడాలంటే కంపల్సరీ ఖర్చు లెక్క పెట్టుకోవాలా, దిగుబడి చూసుకోవాలండి. మీరు ఇది చింతకాయలు కాసినట్టు కాసినాయి. మీరు ఏ చెట్టును చూసినా కానీ సపోజు చూస్తే చేలో చూడబుద్ధి అవుతా ఉన్నాయి తోటలో కాయలు.
మీరు ఇదే ఈ వెరైటీ అని చూసుకోండి సార్. ఇంకోటి సూపర్ 10 అని దీని పక్కలో ఉండదు, సూపర్ 10 పెట్టినాను.
దీని పక్కన సూపర్ 10 ఉంది, అది కూడా తీద్దాము.